మొన్నటి వరకు నాకే సీట్ కేటాయించాలని మొండి చేసిన పీలా గోవింద్ ఈ రోజు తన పార్టీ కార్యాలయానికి జనసేన అభ్యర్థి కొణతాలను ఆహ్వానించి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆల్ the best చెప్పారు. అధిష్టాన నిర్ణయం మనకు ముఖ్యమంటూ అనకాపల్లి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద్ కార్యాలయంలో జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ గారిని మర్యాదపూర్వకంగా కలుసుకుని భవిష్యత్ ఎన్నికల్లో ఏ విధంగా వెళ్లాలో సుమారు గంట సేపు చర్చించుకున్నారు.
ఉంటాయి.
అదే
అల్టిమేట్ గా పొత్తులో భాగంగా నాయకులు ఏదన్నా తీసుకున్నా మీరు కానీ నేను కానీ అందరూ చేయాల్సిందే కదా.
సార్ తీసుకుంటే అదే నా స్టాండ్ అదే తీసుకో బెటర్ తీసుకో.
అట్లాగా వాళ్ళు ఏ అవకాశం ఉన్నా ఏం చేయగలుగుతున్నా వాళ్ళు ఏం చేసినా పర్లేదు పర్లేదు.
ఏ నాకు జనాభా బెటర్ కదా తీసుకో సార్.
అట్లా
అన్ని
ఇచ్చారు. తాగాం, మంచినీళ్ళు తాగాం, తాగాం, అందరూ మంచినీళ్ళు తాగాం.
నా పాలసీ మీకు తెలుసు కదా ఇందులో.
మీ పాలసీ నాకు తెలుసు, నా పాలసీ మీకు తెలుసు.
తెలుసు సార్, తెలుసు. కానీ ఇప్పుడు అదే అదే అంతే అంతే కదా, అంతే కదా.
మన ఇద్దరి మధ్యలో డివియేషన్ లేదు, కాంట్రవర్సీ లేదు అనుకుంటాను నేను. మరి మీరు ఎలా అనుకో ఫీల్ అయితే అదే, నేనైతే అదే ఫీలింగ్లో ఉన్నా.
ఇప్పుడు
పార్టీ లీడర్స్ కూడా అందరూ అదే ఫీలింగ్. మీకు మీకే వస్తుంది అనుకున్నాం, మీ వెనకాల తిరిగాం మొత్తం అన్ని. మళ్ళీ ఏ మొత్తం అనౌన్స్ చేయగానే.
రాజకీయాల్లో ఇప్పుడు అలాగే సార్, మీరు నేను ప్రోగ్రామ్ ఉన్నానా, మీరు ఇక్కడ కూర్చొని నేనే వచ్చాను.
ఏమవుద్దంటే
అది నా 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 సంస్కారం, మా తల్లి నేర్పిన సంస్కారం. అంతే, అవాయిడ్ చేయడం అది కరెక్ట్ కాదు కదా. అది నాకు ఏ నిర్ణయం తీసుకుంటే అదే నిర్ణయం స్టాండ్ అవుతుంది
అందుకే నేను గ్రామాలు తిరగడం పెట్టుకోలేదు.
సార్.
ఒకసారి మాట్లాడి అన్ని అయ్యాక చేద్దాం, కంగారు ఉందని.
వాట్
అందుకే నేను మొదటి నుంచి ఫోన్ చేస్తున్నాను.
సార్,
అంటే ఇంటికి వచ్చి కలుద్దాం, అసలు ధర్మం కదా నేను అడగడం అని చేద్దామని.
నాకు యాక్చువల్గా 5వ తారీఖు వరకు ఆయన చెప్పారు
అందు గురించి నేను 5 రోజుల నుంచి ట్రై చేస్తున్నాను.
నా విజయవాడ.